చాలాసార్లు కుటుంబంలో చిన్న చిన్న విషయాల కోసం సమాధానాన్ని పోగొట్టుకొని ఒకళ్ళు ఒకళ్ళు పలుక్కోరు. అమ్మా పలుక్కోకుండా ఏం చేస్తారు? అన్నం కూడా తినరు. ఫస్ట్ ఇలా ఆయుధం ఏంటి? అన్నం తినరు. అన్నం తినరు, నాకు వద్దా వద్దని చెప్పానా? మళ్ళీ లేపుతారు, వద్దని చెప్పా కదా గోడకేసి గుద్దుకుంటారు. సరే కొట్టుకుంటే కొట్టుకున్నారు, లేదంటే గోడకేసి గుద్దుకుంటారని పళ్ళెం తీసుకొచ్చి ఇస్తే ఆ పళ్ళెం పటా మన కొట్టేసి అక్కడ చేసిన చేతులు ఎత్తండి. అది ఇక మైండ్ ఎట్టుంటుంది? అసమాధానంగా, అనీజీగా, ప్రతి దాంట్లో దిగులు, నిరుత్సాహం. దీనివల్ల ఒంట్లో రోగాలు, బలహీనతలు, బీపీ పెరిగింది, షుగర్ పెరిగిపోయింది, లేకపోతే డౌన్ అయిపోతాయి. మనిషి గలిబిలి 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 గలిబిలిగా చిన్న ప్రాబ్లం. దాన్ని సమాధానంగా చూసి సమాధానంగా మాట్లాడుకుంటే ఏమీ ఉండదు. క్రైస్తవం దగ్గర ఎప్పుడు నేను చెప్తాను, మన దగ్గర ఉండవలసింది నవ్వు. ఏందమ్మా? సంతోషాన్ని ఉత్పత్తి చేసి మనం కోపంగా, టెన్షన్గా, ఆందోళనగా, బీపీతో, ఉద్రేకంతో ఉంటున్నారా? అలా ఉంటే వాళ్ళు అంతే అవుతారు కదా. నీ దగ్గర నుంచి ఏది ప్రవహిస్తుందో వాళ్ళలో కూడా. నువ్వు ఇంటికి హెడ్వి, యజమానురాలివి, యజమానుడివి. నీ దగ్గర నుంచి ఏది రిలీజ్ అవుతుందో అదే పిల్లలకు కూడా అలవాటు అయిపోతుంది, భర్తకు అలవాటు అయిపోతుంది, కుటుంబానికి అలవాటు అయిపోతుంది. నవ్వుతూ ఉండటం ఒక భాగ్యము. దేవునికి స్తోత్రం. నవ్వుతా సంతోషంగా, ఎంతటి కోపానైనా భర్త కోపంగా ఉంటే దాన్ని సునాయాసంగా తీసేయడం చేత. హల్లెలూయా. ఎంతటి సీరియస్ కండిషన్ ఇంట్లో మీటింగ్ జరుగుతున్నా ఒక చిన్న జోక్ చెప్పి దాన్ని మొత్తం ఆ వాతావరణాన్ని మార్చేసేసేయాలి. సమాధాన పరచువారు ధన్యులు. మత్తయి సువార్తలో ఉంది కదా. సమాధానకర్త కలిగిన నీవు సమాధాన పరిచే వ్యక్తిలాగా ఉండకపోతే ఇక నిన్ను బట్టి వాళ్ళకేం దీవెన వచ్చింది? అమ్మా అన్నపూర్ణమ్మా, రోజు ప్రార్థన చేస్తావు, చర్చికి వస్తావు, వాక్యం చదువుతావు, బాగానే ఉంది. నువ్వు ఒకళ్ళ ఇంటికి వెళ్ళావు, రోజు ప్రార్థన చేస్తే నీతో దేవుడు ఉంటాడా ఉండడా? దేవుడి మాట ఉంటాడా విండా? ఎవరికి ఒక ఇంటికి వెళ్ళావు, ఆ ఇంట్లో గలిబిలి గలిబిలిగా ఉంది. నువ్వు వెళ్ళగానే నీ ముఖం చూడగానే, నీ నవ్వు చూడగానే వాళ్ళందరికీ అమ్మాయి ఎందుకు అరుచుకుంటారు, నెమ్మదిగా ఉండండి, ఎందుకు ఏం అయితే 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 ఇందులో పోనీ ఇరవై రూపాయలు పోయిందా, ఆ పోనీ ఇరవై రూపాయలేగా పోలీస్ స్టేషన్ దాకా పోతారు.